And yes, అమ్మాయి పేరు బేబీ అయిపోయింది ఇప్పుడు, ఎవరు కూడా ఒరిజినల్ నేమ్ కూడా గుర్తుపెట్టట్లేదు. Vaishnavi Chaitanya is here for you all.
Hi, అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much for joining us and making this event more special. Love Me If You Dare trailer ఇప్పుడే రిలీజ్ అయింది, మీరందరు చూశారు, మీకు నచ్చిందని అనుకుంటున్నాము. లవ్ మీ ఒక different and dark story. I request మీరందరూ థియేటర్స్లో వెళ్ళి సినిమా చూడండి, ఎందుకంటే uh, మీకు చాలా jump scares, shocking elements with beautiful love story, romance, thrills అన్నీ మీరు ఎక్స్పీరియన్స్ అవుతారు థియేటర్లో. ఇంకా పీసీ సార్ క్రియేట్ చేసిన బ్యూటిఫుల్ విజువల్స్, కీరవాణి సార్ ఇచ్చిన అమేజింగ్ మ్యూజిక్, ఇంకా మా art director Avinash sir create చేసిన బ్యూటిఫుల్ అంబియన్స్ ఇంకా సెట్ మీరు అందరూ విట్నెస్ చేయొచ్చు థియేటర్స్లో. ఈ సినిమాలో నేను చాలా different and tough character play చేసిన. షూట్ స్టార్టింగ్ డే నుంచి షూట్ ఎండ్ అయ్యేంత వరకు కూడా నా హెడ్ పైన ఒక ప్రెషర్ ఇంకా బరువులాగా ఫీల్ అవుతుండే నేను. ఎందుకంటే ఈ క్యారెక్టర్ ఏదైతే ఉందో ఈ సినిమాలో అది మన రియల్ లైఫ్లో అందరిలో ఉండదు. ఎవరి లోపలైతే ఉంటుందో ఈ క్యారెక్టర్ వాళ్ళు మన కంటికి కనిపించరు, వాళ్ళు ఎవరితో మాట్లాడరు, అసలు ఏం చేయరు, వాళ్ళ సిచ్యువేషన్స్ గురించి ఏమీ చెప్పుకోరు. కష్టమైన నష్టమైన ఈ క్యారెక్టర్ ఉన్న వాళ్ళు వాళ్ళ లోపలే వాళ్ళు పెట్టుకొని సఫర్ అవుతూ ఉంటారు, ఒక డిఫరెంట్ లైఫ్ని లీడ్ చేస్తారు. అండ్ ఆశీష్ కూడా చాలా మంచి క్యారెక్టర్ ప్లే చేసినారు ఇందులో. ఎట్లా అంటే వద్దు అక్కడ డేంజర్, ఆ పని చెయ్యొద్దు అని వార్న్ చేస్తే నేను అదే చేస్తా అని వెళ్ళి ఆ పని చేస్తాడు. అట్లాంటి క్యారెక్టర్ ప్లే చేస్తున్నారు. ఎంత మొండి అంటే ఆ క్యారెక్టర్, వద్దు దయ్యం చాలా డేంజర్, ఆ దయ్యాన్ని నువ్వు రెండోసారి చూడలేవు అన్నా కానీ లేదు నేను ఆ దయ్యాన్ని చేసి చేసి పట్టుకొని అసలు ఆ దయ్యం వెనక స్టోరీ ఏంటి అని తెలుసుకొని తెలుసుకుంటా అని పోతాడు. ఆ దయ్యంతో ఎమోషనలీ కనెక్ట్ అయ్యి లవ్లో పడతాడు. అంత మంచి character Ashish. It was sorry no oh really? Oh no, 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 sir. No, no, sir, no. అయ్యో, I'm so sorry sir. నేను just Ashish, that was amazing working with you. Simran garu, Ravi garu, so happy to work with you. ఇప్పుడేమని చెప్తే మళ్ళీ ఓకే. సో డైరెక్టర్ అరుణ్ గారు చాలా మంచి డైలాగ్స్, చాలా డిఫరెంట్ డైలాగ్స్ రాశారు. ఆ, ఒక్కొక్కరు డిఫరెంట్ లైఫ్ లీడ్ చేయడానికి కారణాలు ఏంటి అని చాలా డిఫరెంట్గా ఈ సినిమా చేశారు. Sir, thank you so much and I'm so so happy. ఇంత డిఫరెంట్ ఇంకా ఇంత టఫ్ సిచ్యువేషన్స్లో నన్ను పెట్టినారు మీరు షూట్స్లో. I'm so happy. అంటే యాక్ట్ చేసేటప్పుడు యాక్ట్ చేసేటప్పుడు Raju sir, thank you so much for believing me and believing this project till the end. Naga garu, Hanshitha ma'am, Harshit sir, Sirish sir, thank you so much ఈ ప్రాజెక్ట్ని సక్సెస్ఫుల్గా ఇంతవరకు తీసుకొచ్చి ఇంత సపోర్ట్ చేసినందుకు. And yes, twenty fifth May రోజు మీరు అందరూ థియేటర్స్కి వెళ్ళి ఈ సినిమా చూసి ఎంజాయ్ చేయండి. We promise, పక్కా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ని మీరు ఫేస్ చేస్తారు. We all need your love and support. Thank you.
Beautiful, thank you, thank you so much Vaishnavi. And yes, మరి.